శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘపురాణం 24వ రోజు 24వ అధ్యాయం. దిలీప మహారాజు గారు వింటున్నారు, వశిష్ఠ మహర్షి గారు చెబుతూ ఉన్నారు. పూర్వం మగధ రాజ్యంలో ఒక పురోహితుడు ఉన్నారు. ఆయనకి నలుగురు ఆడపిల్లలు. పురోహితుడు అంటేనే అద్భుతమైనటువంటి అర్థం ఉందండి. ముందుగా హితము పలికేవాడిని పురోహితుడు అంటారు. ధర్మ అర్థ కామమోక్షములకు సోపానము అని అర్థం. అందరూ కూడా పూజనీయుడు, అందరి చేత పూజింపతగిన వారు పురోహితుడు అని అర్థం. పురోహితుడు అనగా నిత్యము కర్మ అనుష్ఠాన అర్చన, ఒక తపస్వి, తపస్సు చేసేటువంటి వారి యొక్క లక్షణములు ఎలా ఉంటాయో ఆ విధంగా కలిగిన వారిని పురోహితుడు అంటారు. ఆచార వ్యవహారాలకు పుట్టిన ఇల్లు పురోహితుడి యొక్క గృహము. అదేవిధంగా మానసికమైన వ్యాధిని ఛేదింపజేసేటువంటి శక్తి కలిగిన వారు ఒక పురోహితులు. అనగా రామాయణ భారత భాగవత కథలు చెబుతూ సన్మార్గంగా పంపించేటువంటి వారు. భగవంతునికి భక్తుడికి మధ్య ఒక వారధిగా ఉన్నటువంటి వారు పురోహితులు. అటువంటి మగధ రాజ్యంలో ఈ పురోహితుడికి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. మాఘమాసము స్నానం చెయ్యాలి అనుకుంటారు కదా ఎవరైనా. అలాగా ప్రతిరోజు నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉండేవారు. ఒకసారి నలుగురు ఆడపిల్లలు కూడా ఆ యొక్క కొలను దగ్గరికి వెళ్ళారు. నది కాదు, కొలను దగ్గరికి వెళ్ళారు. అక్కడ స్నానం చేస్తున్నటువంటి సమయంలో ఆ అరణ్యాలలోంచి వచ్చేటువంటి ఒక తేజశాలిగా ఉన్నటువంటి బుద్ధిమంతుడుగా రూపయవ్వన సంపత్తు కలిగినటువంటి ఒక వరుడు కనబడ్డాడు, ఒక పురుషుడు కనబడ్డాడు. ఈ నలుగురు కూడా ఆ పిల్లవాడిని వివాహం చేసుకోవాలి, పొందుకోరాలి అని కోరారు. అది చాలా తప్పు అన్నాడు. కోపం వచ్చింది, కోపంతో క్రోధం వచ్చింది. వెంటనే నీవు పిశాచంగా పుడతావు అని శాపం పెట్టారు ఈ నలుగురు ఆడపిల్లలు, పురోహితుని యొక్క కుమార్తెలు. అతను కూడా తపశ్శాలి కాబట్టి అతను శాపం పెట్టాడు, మీరు కూడా పిశాచాలుగా ఈ యొక్క కొలను దగ్గరే ఉండండి అని. అట్లా కొన్ని రోజుల తర్వాత తండ్రికి తెలిసింది. ఆయన పురోహితుడు, పూజలు పునస్కారాలు గ్రహాల యొక్క ప్రభావం హోమాలన్నీ చేస్తూ ఉన్నారు. దాని ప్రభావంతో ఒక సిద్ధుడు, సిద్ధిని పొందినటువంటి ఒక సన్యసించినటువంటి యతేంద్రులుగా ఉన్నటువంటి అవధూత ఒక ఆయన వచ్చారు ఆ ఊరికి. తన మనసులో ఉన్న బాధ చెబితే గంగా నది దగ్గరికి వెళ్ళండి, త్రివేణి సంగమం అంటారు, ప్రయాగరాజ్ అంటాం కదా, అలహాబాద్ ఇలహాబాద్, ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చెయ్యాలి అన్నారు. అప్పుడు ఈ యొక్క నలుగురు ఆడపిల్లలు కూడా పిశాచములుగా ఉన్నారు కదా, వారికి చీకట్లోనే ప్రయాణం, రాత్రిపూటే ప్రయాణం చేసేవాళ్ళు. అలా త్రివేణి సంగమానికి వెళ్ళారు. అది మాఘమాసము. మంత్రపూర్వకంగా 30 రోజుల పాటు నదిలో స్నానం చేశారు. తండ్రి ఆ విధంగా సంకల్పం చెప్పి గోత్రనామాలతో స్నానం ఎప్పుడైతే చేశారో ఆ దీక్ష పరిపూర్ణమైంది, వారి యొక్క రూపం కూడా వచ్చింది. అంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నారో తన పిల్లలు వీరు అని గుర్తుపట్టారు ఈ యొక్క పురోహితుడు. నదీ స్నానం చేసినట్లయితే ఎన్నో జన్మల నుంచి వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గంగా నామం అది, త్రివేణి సంగమం యొక్క వైభవం ఇది అంటూ 24వ అధ్యాయంగా మనకి చెప్పారు. అటువంటి అధ్యాయాన్ని మనం శ్రద్ధగా విన్నంత మాత్రమునే మాఘమాసం వెళ్ళేలోపు నదీ స్నానం చేద్దాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.